బ్రహ్మారెడ్డి పదివేల రూపాయలు. బోయపాటి ఎన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి పదివేల రూపాయలు. ఏరువాకా సీడ్స్ ప్రొపరేటర్ బండి మల్లారెడ్డి పిడుగురాళ్ల పదివేల రూపాయలు.
పోయా నిల్చోండి అబ్బాయి, కొట్టపోతే కొట్టలేరు కానీ.
బోయపాటి ఎన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి గారు పదివేల రూపాయలు. ఏరువాకా సీడ్స్ ప్రొపరేటర్ బండి మల్లారెడ్డి పిడుగురాళ్ల పదివేల రూపాయలు. దుగ్గింపూడి శివరాయపరెడ్డి తండ్రి మర్రెడ్డి పదివేల రూపాయలు. శోభిత కోల్డ్ స్టోరేజ్ రెంటచింతల పదివేల రూపాయలు. తమ్మిశెట్టి రమేష్ రాజు పదివేల రూపాయలు. కీర్తిశేషులు ఆవుల మంద నారాయణరావు నారాయణ జ్ఞాపకార్థం వారి భార్య ఈశ్వరమ్మ గారు పదివేల రూపాయలు. Union Bank of India Rentachintala పదివేల రూపాయలు. గోగుల వెంకట వెంకటరామరెడ్డి మంచికల్లు పదివేల రూపాయలు. వాసు జేసీబీ పదివేల రూపాయలు. తిరుమల రెడ్డి ఎన్నారెడ్డి తండ్రి శివరెడ్డి మేడ నిత్య నర్సరీ పదివేల రూపాయలు. కీర్తిశేషులు కుందూరు బాలనక్షత్రమ్మ జాస్మిన్ రె జాస్మిన్ రెడ్డి మరియు కస్పాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కుందూరు చిన్నపరెడ్డి పదివేల రూపాయలు. Y K R broadcasting private limited Hyderabad managing director Yechuri Kishore Rajesh పదివేల రూపాయలు. సలిబెల్ల ఇన్నారెడ్డి తండ్రి చిన్నపరెడ్డి గారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గొట్టం పెంటయ్య గారి పెంటయ్య గారి పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం గొట్టం లచ్చిరెడ్డి గారు పదివేల రూపాయలు. Unions agri agritech limited Bengaluru distributor Rajyalakshmi seeds Macherla పదివేల రూపాయలు. కీర్తిశేషులు కాకుమాను పద్మావతి ఫాదర్ ఏరువా ఇన్నారెడ్డి పనిగిరి గార్ల జ్ఞాపకార్థం అన్నరత్న సీడ్స్ వైఎల్ మరెడ్డి గారు రెంటచింతల పదివేల రూపాయలు. All force I I T foundation school Rentachintala correspondents Guntur Sumanth Reddy గారు, ప్రిన్సిపాల్ పూజల వెంకటేశ్వర్లు గారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు గాదె ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి అల్లుడు గంజి రవి సుష్మిత గారు పదివేల రూపాయలు. వరబాబు అండ్ సన్స్ మెకానిక్ పదివేల రూపాయలు. కొమ్మారెడ్డి మర్రెడ్డి తండ్రి ఇన్నారెడ్డి గారు ఏడు వేల రెండు వందలు. Vasavi seeds and pesticides Rentachintala proprietor Tirumala Nageswararao గారు నాగరాజు గారు ఏడు వేల రూపాయలు. ఏచూరి సతీష్ బాబు గారు తండ్రి వెంకట సైదే గారు ఐదు వేల రూపాయలు ఐదు వేల నూట పదహారులు. తేజస్విని ట్రేడర్స్ ప్రొపరేటర్ వడితే గోపీనాయక్ ఐదు వేల నూట పదహారులు. దేవరకొండ రామారావు తండ్రి నాసరయ్య గారు ఐదు వేల రూపాయలు.
గాదా శివరెడ్డి గారు, కొమ్మారెడ్డి ప్రతాప్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అల్లం జోసెఫ్ రెడ్డి గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కొమ్మారెడ్డి ఎన్నారెడ్డి గారు అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
రాజారావు నాకు నా రోజే
ఉమ్మారెడ్డి ప్రభకూమరి గారు, ఎక్స్ఎంపీటీసీ గారు, తలకడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా, నసుముల రామకృష్ణమాచారి గారు, కండ్రిక,
నేను అట్టకూడదు పెద్ద కొంచెం పోదాం
ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వచ్చేవాడికి పట్టి
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నసుమల రామకృష్ణమాచారి గారు కండ్రిక, ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు తలకడదీవి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ ప్రదర్శనకు బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరైనా గ్రౌండ్ లో ఉంటే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా స్టేజ్ దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొద రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, ఎక్స్ఎంపీటీసీ గారు, తలగడదీవి. నుసుమల కృష్ణమాచారి రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యాంపాటి బ్రదర్స్ ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాలా. వాళ్ళ ముగ్గురు కూడా ప్రైజులు వేయటం కానీ వేయించటం కానీ ముగ్గురు చేశారు. యాంపాటి బ్రదర్స్ ప్రతాప్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి, రాజా శేఖర్ రెడ్డి.
ఐదు నిమిషములు ఉన్నది.
నుస్సుమల ఆచారి గారు.
ఆరో జత ప్రదర్శనలో ఉంది. ఏడో జత వారు రావాలండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడో జత వారు రావాలండి. ఏడో జత అయిపోయిన తర్వాత భోజన విరామం ఉంటది. తిరిగి మూడు గంటలకి తిరిగి ప్రారంభం అవుతాయండి.
నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లు.
ఏడో జత వారు రావాలండి. మీ జతను పే చేసుకొని
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తదుపరి జత వారు రావాలండి. మీ జతను పే చేసుకొని షుగర్ పేషెంట్లు అన్నానికి వెళ్ళాలండి. త్వరగా రావాలి.
మూడు నిమిషములు ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. పూర్తిగా టచ్ అవ్వాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో రెండు వందల ఒక్క నిమిషము ఉన్నది. నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
ట్రాక్టర్ రావాలండి. స్వరాజ్ ట్రాక్టర్స్, స్వరాజ్ ట్రాక్టర్స్ కొండమోడు బత్తుల రామిరెడ్డి గారు, దౌలూరు శ్రీనివాసరావు గారు మనకు బండిని పాయింట్ల పెట్టుకు సహకరించి ఉన్నారు.
ఈ ప్రదర్శనలో మధ్యాహ్నం లోపు ఏడు జతలు అనుకున్నాం.
స్వరాజ్ ట్రాక్టర్స్ కొండమోడు.
ఏడో జత ఆడిన వెంటనే భోజన విరామం ఉంటుంది. ఖచ్చితంగా మరలా మూడింటికి మొదలు పెట్టబడతాయి. తర్వాత ఎనిమిది జతలు ఉన్నాయి.
అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, ఎక్స్ఎంపీటీసీ గారు, తలగడదీవి నుసుమల రామకృష్ణమాచారి గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల అరవై ఒక్క అడుగు ఐదు అంగుళములు. మూడు వేల మూడు వందల అరవై ఒక్క అడుగు ఐదు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పొంగులూరు పెద్ద కోటేశ్వరరావు గారు ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.